SHRI VINAYAKA NAVA DURGA UTSAVA COMMITTEE అధ్యక్షులు టిటు పటేల్ ఆధ్వర్యంలో సనత్ నగర్ భగత్ సింగ్ పార్క్కి ధూమ్ధామ్గా బ్యాండ్ బాజాలతో 20 అడుగుల మహాగణపతి విగ్రహాన్ని తీసుకురావడం జరిగింది. ఈ సందర్భంగా టిటు పటేల్ మాట్లాడుతూ గత 27 సంవత్సరాలుగా సనత్ నగర్ భగత్ సింగ్ పార్క్కి మా తండ్రి గురువు దైవం ఆర్సి పటేల్ ప్రత్యేక ఆశీస్సులతో మహాగణపతి విగ్రహాన్ని తీసుకువచ్చి 11 రోజులు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. కాలనీ నుంచి కాకుండా డివిజన్ నుంచి చుట్టుపక్కల డివిజన్లలో నుంచి ఎంతోమంది భక్తులు వచ్చి ప్రత్యేక పూజల్లో పాల్గొంటారని, అందరిపై ఆ మహాగణపతి ఆశీర్వాదాలు మెండుగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కుమారస్వామి, ఆకాష్, వీరు, అనిల్, అఖిల్, చిన్న, నరసింహ, బాలమురుగన్, అమీర్ చంద్, సిద్ధప్ప, భాను చైతన్య, చంద్రశేఖర్, సాయి కిషోర్, మణి, శైలేందర్, రింకు, చిన్న, శివకేతన్, శ్రీనివాస్ చార్యులు తదితరులు పాల్గొన్నారు.